శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ రామకృష్ణ నిహాన్. మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ఘృష్ణేశ్వర టెంపుల్. జ్యోతిర్లింగాలలో 12వ జ్యోతిర్లింగమైనటువంటి ఘృష్ణేశ్వర టెంపుల్. నేను ఇదివరకు ముందే చెప్పాను, 5 జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని శని సింగనాపూర్కి వెళ్ళి శని యొక్క భగవానుని అనుగ్రహం పొంది జనవరి 20వ తారీఖు 2024 సంవత్సరం శోభకృతనామ సంవత్సరంలో శని హోమం జరిపిస్తున్నాను. అర్ధాష్టమ శని, ఏలినాటి శని, మరి నడుస్తున్నటువంటి అష్టమ శని నడుస్తున్నటువంటి మకర కుంభ మీనరాశుల వారికి, కర్కాటక మరియు వృశ్చిక రాశుల వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇది. శని భగవానుడు కుంభరాశిలోనే ఉన్నాడు కాబట్టి 30 సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి రావడం అనేది కూడా ఎంతో అద్భుతమైనటువంటి విషయం. 30 సంవత్సరాల తర్వాత పుష్యమాసంలో శని హోమం జరిపించడం ఇంకా వేలా మంచి విశేషం. ఎందుకంటే పుష్యమాసానికి అధిపతి ఈ యొక్క శనీశ్వరుడే. పుష్యమీ నక్షత్రానికి అధిపతి శని కదా, అలాగా పుష్యమాసానికి కూడా శనీశ్వరుడే అధిపతి.